నమస్కారం అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ముందుగా మన ఛానల్ వన్ కే ఫ్యామిలీ అయ్యిందండి. నా ఫ్యామిలీకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, చాలా రోజుల తర్వాత మా ఊరి వాళ్ళతో కలిసి అలా బయటికి వెళ్ళడం జరిగిందండి. ఎక్కడెక్కడికి వెళ్ళామో చెప్తాను. ఫస్ట్ అయితే బస్సులో వెళ్తున్నాము. ఈసారి బస్ జర్నీ అయితే చాలా బాగానే జరిగిందండి, ఏ ఇబ్బంది కలగలేదు. ముందుగా మేమైతే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సతీమణి అయిన పద్మావతి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళ వెళ్ళాము. ఎక్కడుంది అనుకుంటున్నారా? అదేనండి, అలివేలు మంగాపురం, తిరుచానూరు, తిరుపతికి అతి సమీపంలో ఉంటుంది ఈ ఆలయం అనేది. నేను ఈ ఆలయానికి వెళ్ళడం ఇదే మొదటిసారి అండి. ఎప్పుడు తిరుపతికి అయితే వెళ్తూ ఉంటాను కానీ ఈ ఆలయానికి వెళ్ళినట్టు గుర్తే లేదు అసలు. ఇక్కడ కార్తీక బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. నేను తిరుపతి పద్మావతి కాలేజీలో చదువుతూ ఉన్నప్పుడు కార్తీక బ్రహ్మోత్సవాలకి మమ్మల్ని స్టూడెంట్స్ని కొంతమందిని గ్యాదర్ చేసి స్కౌట్కి తీసుకెళ్ళే వాళ్ళు. అలా తెలుసు. నేనైతే ఎప్పుడు స్కౌట్కి వెళ్ళలేదు పద్మావతి అమ్మవారి దగ్గరికి. తిరుమలకి అయితే వెళ్ళాను కానీ ఇక్కడికి వెళ్ళే అవకాశం రాలేదు. తిరుమలకి సాలకట్ల బ్రహ్మోత్సవాలకి ఒకసారి వెళ్ళాను. చాలా బాగుంటుందండి అసలు. ఇంకా జీవితంలో ఇంకెప్పుడు ఆ విధంగా దేవుడిని దగ్గరగా చూడలేము. ఇంకా అలాంటి అవకాశమే రాదనుకోండి అసలు. సన్నిధిలో డ్యూటీ పడుతుంది చాలా చోట్ల, అక్కడ వాహనాలు తిరిగే చోట చాలా చోట్ల డ్యూటీ వేస్తారు. ఫోర్ అవర్స్ దేవుడి దగ్గరగానే ఉండి చూడొచ్చు. అలాంటి అదృష్టం నాకు కూడా వచ్చింది. ఒకసారి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో, అదే వైకుంఠ ద్వార దర్శనం అక్కడ పడింది, అప్పుడు వెళ్ళాను. మళ్ళీ సాలకట్ల బ్రహ్మోత్సవాలకి ఒకసారి వెళ్ళాను. టూ టైమ్స్ వెళ్ళాను నేను. చాలా అంటే చాలా దగ్గరగా దేవుణ్ణి చూడడం, చాలా రోజులు అక్కడే ఉండడం తిరుమలలో అదే మొదటిసారి. ఫోర్ అవర్స్ డ్యూటీ పడుతుంది, ఫోర్ అవర్స్ ఫ్రీ వదులుతారు, మళ్ళీ ఫోర్ అవర్స్ డ్యూటీ వేస్తారు. అలా ఉంటుంది స్కౌట్కి వెళ్తే. ఫోర్ అవర్స్ డ్యూటీ చేసి దిగినామా తిరుమల మొత్తం ఒక రౌండ్ వేస్తూ ఉంటాము. అసలు ఖాళీగానే ఉండము, ఆడికి ఈడికి తిరుగుతూనే ఉంటాము. ఎక్కడ నచ్చ ఎక్కడైనా ఫుడ్ తినొచ్చు, ఎంప్లాయీస్ క్యాంటీన్కి వెళ్ళి ఫుడ్ తినేసి తిరుక్కుంటూనే ఉంటామండి మాకు ఇష్టం వచ్చినట్టు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావనుకోండి. అలా వెళ్ళడం వల్ల తిరుమలకి మాకు చాలా దగ్గర సంబంధం అనిపిస్తుంది. అసలు అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే చాలా బాధేసింది, ఏడుపు వచ్చింది, ఏడ్చేసాం కూడా అసలు స్కౌట్ నుంచి వచ్చేటప్పుడు. అంత అటాచ్మెంట్ పెరిగిపోయింది అన్నమాట. ఇక్కడ ఇక్కడ చూస్తున్నదంతా తిరుచానూరు అండి. తిరుచానూరు అమ్మవారి ముందర ఈ వ్యూ అంతా.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అక్కడే ఫైవ్ మినిట్స్ హారతి ఇచ్చేటప్పుడు నిలిపేశారు మా మేము వచ్చినప్పుడు. బాగా తృప్తిగా చూసుకొని వచ్చాము. చాలా బాగా అనిపించింది. బయట వచ్చి ప్రసాదం తినేసి ఇంకా బయట షాపుల కాడ అలా తిరుగుతూ ఉన్నాము. తిరిగామంతేలేండి, ఏం కొనలేదు, చూసి ఆ నేత్రానందం పొందామన్నమాట. అక్కడ వీడియో తీస్తుంటే ఒక ఆమె అయితే ఏం కొనకుండా వీడియో మాత్రం తీసుకుంటా పోతున్నావా అనింది. ఏం చేద్దాం, చూసి తృప్తి పడాలన్నమాట. చూసిందల్లా కొనలేం కదా. అలా చూసుకుంటూ వెళ్తూ వెళ్ళాము. అక్కడ నాతో పాటు ఇంకా ఇద్దరు కోడళ్ళను వరుస అవుతారండి, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే ఉడకాడిచ్చి చంపారండి నన్ను. యూట్యూబర్ అత్త యూట్యూబర్ అత్త అంటూ కామెంట్ చేస్తూ ఇవి తీసుకో అవి తీసుకో, ఈ వీడియోది ఆ వీడియోది, వాళ్ళని ఇవ్వడుగు అదడుగు అంట వీడియో తీసుకో అంటూ నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ మనకు ఫస్ట్ టైం కదా, కొంచెం సిగ్గేస్తుంది అన్నమాట. అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ అందరినీ హాయ్ చెప్పమంటుంది.
లక్ష్మి ఫీల్ అవుతుంది మళ్ళీ, అవే హాయ్ అని చెప్పే.
ఇక్కడ మేము పొద్దున్నుంచి ఏం తినకుండా వెళ్ళామండి, టెంపుల్కి వెళ్తున్నాం కదా అనేసి. మేము ఇక్కడికి వచ్చేసరికి దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ దాకా అయిపోయింది. ఇంకా అక్కడే ఫ్రీ మీల్స్ పెడతారంటే అక్కడికి వెళ్ళాము. రో డైలీ పెడతారంటండి. ఇక్కడ తిరుమలలో వెంగమాంబ ఉంటుంది కదా అన్నదానము, ఫ్రీ మీల్స్. అదేవిధంగా ఇక్కడ కూడా రోజు అన్నదానం అయితే జరుగుతూ ఉంటుందంట. మేము అక్కడికైతే వెళ్ళాము. ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా మా వాళ్ళందరూ కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. నేను కెమెరా పెట్టకూడదు. ఇక్కడ మా కోడలు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అంటూ చెప్తుంది. ఇంకా అలా క్యూలోనే ఉన్నాము. క్యూలో ఉంటే ఒక ఫోటోలు వీడియోలు తీ ఖాళీగా ఉన్నాం కదా, ఖాళీగా ఉంటే మన చేతులు ఉండవు కదా, అలా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళామన్నమాట. ఫైనల్లీ వెయిట్ చేసి వెయిట్ చేసి భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ముందుగా బెల్లం అన్నం తీపన్నం అయితే పెట్టారు, పచ్చడి వేశారు. ఆ తర్వాత బెండకాయ కర్రీ పెట్టారు, రైసు సాంబారు రసము మజ్జిగ అన్నీ పెట్టారు. మనకు నచ్చింది ఏదో కొద్దిగా తినేసి వచ్చామన్నమాట. అంతా బాగానే ఉందిలేండి.
ఇక అమ్మవారి ప్రసాదం కదండి, బాగుంది బాగలేదని చెప్పకూడదు, ఎలా ఉన్నా తినాలి. ఆకలిగా ఉన్న వారికి అన్నం పెడితే అది అమృతంలా అనిపిస్తుందండి ఎవరికైనా. అదే ఆకలి లేని వాళ్ళు తింటే దాంట్లో తప్పులన్నీ వెతుకుతూ ఉంటారు, ఎప్పుడు కానీ అంతే రియాలిటీ. ఇక భోంచేసుకొని రిటర్న్ బయలుదేరామండి. బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కి తిరుపతికి అయితే వచ్చాము. తిరుపతి నుంచి శ్రీనివాస మంగాపురానికి అయితే వచ్చాము. తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి. తిరుపతి మొత్తం విద్యుత్ దీపాలతో వెలిగిపోతుంది అసలు. పగలు కన్నా నైట్ చూడాలి తిరుపతిని. ఇప్పుడు ఇక్కడ చూడు, అలిపిరి దగ్గర కానీ, బస్ స్టాండ్ దగ్గర కానీ, మంగాపురం దగ్గర కానీ విద్యుత్ దీపాలతో అసలు ముస్తాబయింది బాగా. నైట్లో చూస్తే తెలుస్తుంది. ఇక మంగాపురం దగ్గరకు వస్తే నాకు ఈ మంగాపురం మాత్రమే తెలుసండి. తిరుచానూరు అమ్మవారిని అలివేలు మంగాపురం అంటారని నాకు ఈ రోజు వరకు తెలియదు, ఈరోజే తెలిసింది. అక్కడ అమ్మవారిని అలివేలు మంగాపురం, ఇక్కడ అయ్యవారిని శ్రీనివాస మంగాపురం అంటారంట. నాకు తెలియనే తెలియదు. ఈ శ్రీనివాస మంగాపురం అయితే తెలుసు, కానీ ఆ మంగాపురాన్ని తిరుచానూరు అంటారు అని తెలుసు, కానీ అలివేలు మంగాపురం అంటారని మాత్రం తెలీదు. ఎలా తెలిసిందంటే చిన్న కామెడీ. బస్ స్టాండ్లో బస్సు ఆగింది. మేము ఇంకా మంగాపురం వచ్చింది దిగండి దిగండి అంటున్నారు డ్రైవరు కండక్టరు. మంగాపురం ఎక్కడొచ్చింది, మంగాపురం అక్కడ కదా ఉండేది అంటే ఆలోచిస్తే అలాగే కూర్చున్నా నేనైతే. మళ్ళీ పక్కన ఉండేవాళ్ళు ఇదే అమ్మ మంగాపురంలో ఇయ్యి, మనం వచ్చింది తిరుచానూరు కదా మంగాపురం అంటున్నారు ఏంది అనుకున్నాను. మళ్ళీ దిగాక చెప్పింది వేరే అక్క, ఇది అలివేలు మంగాపురం ఏమనే తిరుచానూరు అంటారని. అంతవరకు తెలియదు అనమాట మన మన బుర్రకి. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనగా అని పిలుస్తారు ఈ మంగాపురాన్ని. ఈ వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది రోజులు ఇక్కడ ఉన్నారంట మంగాపురంలో అని చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు వెళ్తే మొక్కుకుంటే గన తొందరగా పెళ్ళి అవుతుందని కూడా అంటూ ఉంటారు. అలా అన్నమాట. మేము ఈ గుడికి వచ్చేసరికి టైం దాదాపు త్రీ అలా అయిపోయిందండి. ఇంకా వచ్చి ఫ్రీగానే ఉండింది, దర్శనం బాగానే అయింది. ఒక పది పదహైదు నిమిషాల దాకా దగ్గరగా ఉండి చూసాము. అంటే రష్ ఎక్కువ లేదు కాబట్టి ఆ టైంలో ఎక్కువ ఫుల్ జనాలు కూడా ఎవరు లేరు కాబట్టి బాగా చూసుకొని దర్శనం అయితే బాగా అయిందండి. మేము వెళ్ళిన చోట ప్రతి దేవు గుడి దగ్గర జనాలు లేరు, దర్శనాలు మాత్రం బాగా జరిగాయి. ఇంకా అక్కడి నుంచి ఆటోలో బయలుదేరి ఈ ఇప్పుడు అమ్మవారిని అయ్యవారిని చూసాం. అయ్యవారి వాళ్ళ అమ్మగారిని చూడడానికి అయితే వెళ్తున్నాం. అదేనండి వెంగమాంబ గుడి, కొత్తగా కట్టారు రీసెంట్గా. అక్కడికైతే వచ్చాం. అప్పుడు మేము వచ్చేసరికి ఫోర్కి అలా వచ్చాము. అక్కడ గుడి క్లోజ్లో ఉన్నింది. ఇంకా ఫోర్ థర్టీకి అలా తెరుస్తారనేసి బయట ఫోటోషూట్ అనేది చేసుకున్నాం అనమాట.
చాలా టైం ఉంది కదా అని వ్యూ బాగునింది. ఏం కాయలు కావి? మీరు ఎప్పుడైనా తిన్నారా కలింకాయలు? ఈ దసరా వచ్చిందంటే కలింకాయలు, ఉలింజికాయలు, తొట్టికాయలు అని దొరుకుతూ ఉండేవి చిన్నప్పుడు. మేము చిన్నప్పుడు ఎప్పుడు అడవికి వెళ్ళే వాళ్ళం, భలే కోసుకొచ్చుకొని తినేవాళ్ళం. ఇప్పుడైతే ఆ చెట్లు కరువు అయిపోయి తినేది దొరికేయడమే కష్టం అయిపోయింది. ఆ చెట్లు ఎక్కడ చూడు చెట్లు కొట్టేసి. ఇక అంతే అండి. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని రిటర్న్ అయితే ఊరికి బయలుదేరేసాము. మేము వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి దాదాపు సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి.
Like, share, comment and subscribe to my Atta's channel. Bye friends. Do like, share, subscribe, comment. Bye friends. Bye friends.
Subscribe చేసుకోండి.